దొర్నిపాడు మండలంలో ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులను మోసం చేసిన వారిని వదిలే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. బుధవారం స్థానిక పార్టీ కార్యాలయంలో ఆమె విలేకరులతో మాట్లాడారు. హెల్త్ అండ్ వెల్త్ ఫైనాన్స్ పేరుతో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి వీరారెడ్డి, రాజారెడ్డి, మహేష్ అనేవారు ప్రజల నుంచి డబ్బులు తీసుకుని మోసం చేశారన్నారు. దొర్నిపాడుకు వెళ్లి బాధితులతో మాట్లాడి వారికి న్యాయం చేస్తామని భరోసా ఇచ్చామన్నారు. రెండు నెలల కిందట ఈ విషయంపై డీఎస్పీ వద్ద బాధితులు ఫిర్యాదు చేసి ఉంటే సమస్య ఇంత దూరం వచ్చేది కాదన్నారు. ఈ స్కామ్ మొదలై రెండు సంవత్సరాలు అవుతుంటే వైసీపీ నాయకులు టీడీపీపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. వీరారెడ్డి, రాజారెడ్డి ఏ పార్టీకి చెందిన వారో వైసీపీ నాయకులు బయట పెట్టాలని డిమాండ్ చేశారు. మహేష్ రెడ్డి గతంలో వైసీపీ నాయకులతో కలిసి ఫోటోలు దిగలేదా అని ప్రశ్నించారు.
రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలందరికీ కూడా దయచేసి దయచేసి ఎవరికి కూడా ఈ విధంగా డబ్బులు ఇచ్చి మోసపోకండి. నేను ఇందాక అక్కడికి వెళ్తే చాలా మంది మహిళలు వాళ్ళ కమ్మలు, వాళ్ళ గాజులు, బంగారము, ఇల్లు తాకట్టు పెట్టి అమ్మి, వాళ్ళు పెద్ద వాళ్ళ ఇల్లు తాకట్టు పెట్టి అమ్మి కూడా డబ్బులు తీసుకుని వాళ్ళ చేతిలో పెట్టినారు. ఏమంటే నాలుగు నెలలు కరెక్ట్గా జీతాలు ఇచ్చినారు కాబట్టి వీళ్ళందరూ ఒకరిని ఒకరిని చూసి ఒకరిని చూసి ఒకరిని చూసి అందరూ డబ్బులు ఇవ్వడం జరిగింది. సో దయచేసి మీరు ఎటువంటి పరిస్థితులలో మీరు డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు మీరు తెచ్చుకోకండి. అది ఎవరికైనా సరే. మా పేర్లు చెప్పుకొని అవతల వాళ్ళ పేర్లు చెప్పుకొని చాలా మంది తిరుగుతుంటారు. ఎందుకంటే మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మా పేర్లు చెప్పుకుంటారు. దయచేసి మా పేర్లు చెప్పినా కూడా ఎవరు కూడా నమ్మి ఎవరికి డబ్బులు ఇవ్వకండి. ఎందుకంటే మొన్న ఇట్లాంటివే చాలా చోట్ల కూడా జరిగినాయి. మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి విషయం జరిగితే ఆయన సొంతంగా ఒక మహిళకి అప్పు కట్టాలని చెప్పి ఆమెని కట్టేసి ఇచ్చేస్తే చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అయ్యి డబ్బులు కట్టించడం జరిగింది. ఏ బాధ్యతలను కూడా గాలికి వదిలేసే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉండదు. తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని వదిలిపెట్టమని చెప్పి ఆధారాలతో సహా పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని కూడా బయట పెడతామని చెప్పి నాకు హామీ ఇవ్వడం జరిగింది. దానికి తగినట్టుగానే బాధితులందరికీ ఒక భరోసా ఇచ్చి ఇక్కడికి రావడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఎంత దుర్మార్గంగా దీన్ని డైవర్ట్ చేయడానికి వైసీపీ నాయకులు, అంటే కొంతమంది, అందరినీ నేను అనట్లేదు కానీ ఏ విధంగా తయారైనారంటే మేము అంటే వీళ్ళు స్పందించరు. అదే వీళ్ళ జోబులు కొట్ట జోబులకు వచ్చే డబ్బులు మేము ఆపుతున్నామంటే ప్రెస్ మీట్లు పెడతారు. ఆళ్లగడ్డలో ఏమి జరగకపోయినా ఏదో జరిగిపోతుందని చెప్పి ప్రెస్ మీట్లు పెట్లు పెట్టి మాట్లాడిన నాయకులు మరి ఇన్ని రోజుల నుంచి ఆ బాధితులు ధర్నాకి మొన్న ధర్నాకి ఇంత పెద్ద ఇష్యూ అవుతుంటే వైసీపీ నాయకులు ఎందుకు స్పందించలేదండి? ఈ రోజు ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కదా, వైసీపీ నాయకులు ఎందుకు స్పందించలేదు ఈ విషయం పైన? మేము మేము వచ్చేంత వరకు వాళ్ళు ఎందుకు